హాయ్ అండి, ఈరోజు మన వంటల ఖజానాలో కాకరకాయ ఫ్రై చేసుకోబోతున్నాం. సాధారణంగా కాకరకాయ ఫ్రై అంటే చేదుగా ఉంటుందని చాలామంది తినటానికి ఇష్టపడరు. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. పెద్దవారి నుంచి పిల్లల దాకా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా దీనికోసం నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. కాకరకాయలను చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా కడాయిలో హాఫ్ కప్ పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలి. వేగిన పల్లీలను ఒక బౌల్లో తీసుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసి వేడయ్యాక ముందుగా కాకరకాయ ముక్కలు వేసుకుని బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. కాకరకాయ ముక్కలు వేగి బ్రౌన్ కలర్ వచ్చాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కలుపుకుంటూ 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ కూరకి ఎన్నైతే కాకరకాయ ముక్కలు తీసుకున్నామో అంతే క్వాంటిటీ ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. 10 నిమిషాలు వేగాక పావు టీ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, 1.5 స్పూన్ సాల్టు వేసుకుని 5 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కూర బాగా ఫ్రై అయ్యాక బౌల్లో పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కూర అస్సలు చేదుగా ఉండదండి. దీన్ని పెద్దవాళ్ళే కాకుండా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.